బాగీని కాపాడి తీసుకొచ్చిన అమర్, ఇంకా మనోహర్ని ఊబిలో నుంచి కాపాడిన బాగి. ఇంకా బాగి శ్రీమంతానికి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి. వాళ్ళ ఇంట్లో అందరూ చేరుతారు. ఇంకా అరుంధతి చిత్రగుప్తుని అడుగుతూ ఉంటుంది, మా చెల్లి శ్రీమంతం వరకు నేను ఇక్కడే ఉంటానండి అని చెప్పి. ఇంకా తన బారసాల బిడ్డ బారసాల పేరు పెట్టడం కూడా చూడమ్మా అని చెప్పి ఎటకారంగా అంటూ ఉంటాడు. ఇంకా అమరు బాగితో ఇలా అంటూ ఉంటాడు, ఇక్కడ మీ నాన్నకి మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నువ్వు కడుపులో బిడ్డతో మాట్లాడుతున్నావు అని చెప్పి ఎవరికి చెప్పక నవ్వుతారు నీ గురించి అని చెప్పి అన్న వెంటనే బాగి చిన్నబుచ్చుకొని, కాదండి నిజమే, నన్ను నాతో మాట్లాడుతుంది కడుపులో బిడ్డ అని చెప్పి అంటే, అదంతా భ్రమ, అసలు కడుపులో బిడ్డ మాట్లాడడం ఏంటి, ఇక్కడ ఎవరికి చెప్పకు బాగి, నీ మీద నిన్న చూసి అందరూ నవ్వుతారు, పిచ్చిదానిలా చూస్తారు అని చెప్పి అమర్ అంటూ ఉంటే బాగి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా బాగికి అలా చెప్పి ఇలాగ వెళ్దాం అనుకునేటప్పటికే కడుపులో బిడ్డ నాన్న అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఎవరు మాట్లాడారు? అంజు, అంజు నువ్వే కదా అని చెప్పి అంటూ ఉంటాడు అమర్. ఇంకా బాగి కాదండి, మన కడుపులో బిడ్డ అంజు కాదు అంజలి కాదండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. బాగి అయితే మాత్రం మళ్ళీ అమరు నమ్మకుండానే చుట్టూరు అంజలి నువ్వే కదా మాట్లాడుతుంది నాన్న నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. అమర్ అయితే మాత్రం కాదు నాన్న నేను మాట్లాడుతుంది అని చెప్పి అన్న వెంటనే అప్పుడు అమర్కి తెలుస్తుంది నిజంగానే కడుపులో ఉన్న బిడ్డ మాట్లాడుతుంది అని చెప్పి. ఇంకా అమరు ఒకేసారి షాక్ అయిపోతాడు బాగిని చూసి, నిజమా బాగి అని చెప్పి. ఇంకా బాగి పొట్ట మీద చేయేసి ఇంకా దగ్గరికి వింటే నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటుంది కడుపులో బిడ్డ. ఇంకా అమర్ అయితే తన తలని చెవుని కడుపు మీద పెట్టి వింటూ ఉంటాడు. అప్పుడు ఇంకా కడుపులో బిడ్డ మళ్ళీ నాన్న అనుకొని అంటూ ఉంటే నిజంగానే మైమరిచిపోయి ఇంకా అలాగా తన బాగి పొట్ట మీదే చెవు పెట్టి అలా వింటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామా ఫ్రెండ్స్.